Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి తెలంగాణ హిస్టరీలో భాగంగా వేములవాడ చాళుక్యుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వేములవాడ చాళుక్యులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన బిట్స్ నేను ఈ వీడియోలో అందిస్తున్నాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అదేవిధంగా వీడియోని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను మీకోసం ఈ వీడియోని నోట్స్ ప్రిపేర్ చేసి మరి వీడియో తీస్తున్నాను. సో దీనికోసం టైం అనేది పడుతుంది. సో ప్లీజ్ మీరు ఒక లైక్ చేస్తే బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వేములవాడ చాళుక్యులు వీరి యొక్క చరిత్ర గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. వీరి యొక్క మూల పురుషుడు ఎవరంటే సత్యాశ్రయ రణవిక్రముడు. వేములవాడ చాళుక్యుల యొక్క మూల పురుషుడు సత్యాశ్రయ రణవిక్రముడు. అండ్ అదేవిధంగా స్థాపకుడు, వేములవాడ చాళుక్యుల స్థాపకుడు ఎవరంటే వినయాదిత్య యుద్ధమల్లుడు. ఎవరు? వినయాదిత్య యుద్ధమల్లుడు. వేములవాడ చాళుక్యుల స్థాపకుడు ఎవరు అంటే వినయాదిత్య యుద్ధమల్లుడు. వీరి రాజధాని వచ్చేసి బోధన్ మరియు వేములవాడ. రెండు రాజధానులు వీళ్ళకున్నాయి, బోధన్ మరియు వేములవాడ. ఈ చాళుక్యులలో గొప్పవాడు ఎవరంటే రెండవ అరికేసరి. ఈ వేములవాడ చాళుక్యులందరిలో గొప్పవాడు అన్నమాట, గుర్తుంచుకోండి. మూలపురుషుడు, స్థాపకుడు, రాజధాని అండ్ అదేవిధంగా లాస్ట్ గొప్పవాడు ఎవరు గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి వీరికి సంబంధించిన శాసనాలు కొన్నింటిని ఈ వీడియోలో తెలుసుకుందాం. కొల్లిపర శాసనం, దీనిని వే వేయించింది ఎవరంటే మొదటి అరికేసరి వేయించారు. ఈ శాసనం ఏం చెప్తుందంటే తురుష్క, యవన, మగధ, కళింగ మొదలగు రాజ్యాల రాజులు కానీ ప్రభువులు యుద్ధమల్లుని చేతిలో ఓడిపోయి అతనికి పాదపూజ చేశారని ఈ శాసనం తెలుపుతుందంట. యుద్ధమల్లుని యుద్ధమల్లుని పాదపూజ చేశారని తెలిపే శాసనం ఏదంటే కొల్లిపర శాసనం. ఇది ఎవరు వేయించారంటే మొదటి అరికేసరి వేయించడం జరిగింది, గుర్తుంచుకోండి. కొల్లిపర శాసనం యుద్ధమల్లుని పాదపూజ గురించి తెలుపుతుంది. ఎవరు చేశారంటే తురుష్క, యవన, మగధ, కళింగ రాజులు ఈ ఈ వినయాదిత్య యుద్ధమల్లుని చేతిలో ఓడిపోయి అతనికి పాదపూజ చేశారని తెలుపుతుంది. ఏ శాసనం? కొల్లిపర శాసనం. ఎవరు వేయించారు? మొదటి అరికేసరి వేయించడం జరిగింది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి బెల్మోగా గ్రామాన్ని ముగ్ధ శివాచార్యునికి దానం చేసినది ఎవరు? ముగ్ధ శివాచార్యునికి బెల్మోగా అనే గ్రామాన్ని దానం చేశారు. ఎవరు చేశారంటే మొదటి అరికేసరి ఈ గ్రామాన్ని దానం చేయడం జరిగింది. ఎవరికి? ముగ్ధ శివాచార్యునికి. ఏ గ్రామం? బెల్మోగా గ్రామాన్ని దానం చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వేములవాడ తామ్ర శాసనం, చెన్నూరు శాసనం, కరీంనగర్ శిలాశాసనం. ఈ మూడు శాసనాలను వేయించింది రెండవ అరికేసరి. రెండవ అరికేసరి వేములవాడ చాళుక్యులందరిలో గొప్పవాడన్నమాట. ఈయన వేయించిన శాసనాలు వేములవాడ తామ్ర శాసనం, చెన్నూరు శాసనం, కరీంనగర్ శిలాశాసనం, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి పర్భణి తామ్ర శాసనం, దీన్ని వేయించినది మూడవ అరికేసరి. పర్భణి తామ్ర శాసనం మూడవ అరికేసరి వేయించారు. కుర్క్యాల శాసనం, దీన్ని జీనవల్లభుడు వేయించడం జరిగింది. కుర్క్యాల శాసనాన్ని వేయించింది ఎవరు? జీనవల్లభుడు.
వేములవాడ చాళుక్యులు వచ్చేసి వీళ్ళెవరికి సామంతులు అంటే రాష్ట్రకూటులకు సామంతులుగా ఉండేవారంట, గుర్తుంచుకోండి. వీరి కాలంలో అస్మంత సబ్బినాడు అనే ప్రాంతం ఉంది. అస్మంత సబ్బినాడు అని దేని అంటారంటే కరీంనగర్ అండ్ నిజామాబాద్ జిల్లాలను అప్పట్లో అస్మంత సబ్బినాడు అనేవారు. కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలను అస్మంత సబ్బినాడు అనేవారు, గుర్తుంచుకోండి. అస్మంత సబ్బినాడు అని వేటిని అంటారంటే కరీంనగర్, నిజామాబాద్. నెక్స్ట్ సపాల దక్ష దేశం. కరీంనగర్, నిజామాబాద్లోని బోధన్ వాటిని కలిపి సపాల దక్ష దేశం అనేవారు. సపాల దక్ష దేశం అంటే ఒక లక్ష ఇరవై ఐదు వేల గ్రామాలను కలిగిన రాజ్యం అన్నమాట. సపాల దక్ష దేశం ఒక లక్ష ఇరవై ఐదు వేల గ్రామాలను కలిగిన రాజ్యాన్ని సపాల దక్ష దేశం అని అనేవారు. వీరి కాలంలో సోలదగండ అంటే నలభై రెండు యుద్ధాలను గెలిచిన వీరుడు. ఈ బిరుదు ఎవరికి ఉంది అంటే ఒకటవ బద్దెగుడికి యొక్క బిరుదు సోలదగండ. ఒకటవ బద్దెగుడు బిరుదేంటి? సోలదగండ. ఈయన నలభై రెండు యుద్ధాలు అపజయమెరుగని వీరుడిగా గెలిచాడన్నమాట. ఈయన బద్దగేశ్వర ఆలయం లేదా దాన్ని భీమేశ్వర ఆలయం అంటారు, వీటిని నిర్మించాడు. బద్దగేశ్వర ఆలయాన్ని నిర్మించింది ఎవరంటే ఒకటవ బద్దెగుడు, గుర్తుంచుకోండి. రెండవ అరికేసరి ఆస్థాన కవి పంపకవి, గుర్తుంచుకోండి. పంపకవి ఎవరి ఆస్థాన కవి అంటే రెండవ అరికేసరి యొక్క ఆస్థాన కవి. ఈయన రచించిన గ్రంథం ఏంటి? విక్రమార్జున విజయం. విక్రమార్జున విజయాన్ని ఎవరు రచించారంటే పంపకవి రచించడం జరిగింది. ఈ విక్రమార్జున విజయం ఏం తెలుపుతుందంటే రెండవ అరికేసరిని అర్జునితో పోల్చడం జరిగింది. రెండవ అరికేసరిని అర్జునితో పోల్చాడు ఎవరు? పంపకవి. ఏ దాంట్లో? విక్రమార్జున విజయంలో రెండవ అరికేసరిని అర్జున్తో పోల్చడం జరిగింది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈయనకి ధర్మపురి గ్రామాన్ని దానంగా ఇవ్వడం జరిగింది. రెండవ అరికేసరి పంపకవికి ధర్మపురి గ్రామాన్ని దానంగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ శుభధామ జినాలయాన్ని నిర్మించింది ఎవరు? రెండవ బద్దెకుడు. శుభధామ జినాలయం నిర్మించింది రెండవ బద్దెకుడు. వీరి కాలంలో గొప్ప జైన క్షేత్రం ఏదంటే కొలనుపాక. వీరి కాలంలో గొప్ప జైన క్షేత్రం. అక్కడున్న విగ్రహం ఏంటంటే వర్ధమానుడి దిగంబర విగ్రహం అనేది ఉంది. ఇది ఇప్పుడు ఎక్కడ ఉందంటే ప్రస్తుతం అయితే యాదాద్రి, పూర్వపు నల్గొండ జిల్లాలో ఇది ఉంది. కొలనుపాక గొప్ప జైన క్షేత్రం అనేది ఇప్పుడు ప్రస్తుతం యాదాద్రిలో, పూర్వపు నల్గొండ జిల్లాలో ఇది ఉండేది. ఇక్కడ ఎవరి విగ్రహం ఉంది? వర్ధమానుడి దిగంబర విగ్రహం అనేది ఉంది. వంద స్తంభాల ఇంద్రనారాయణ ఆలయం ఎక్కడుంది? బోధన్, గుర్తుంచుకోండి బోధన్. వీరి కాలంలో కొన్ని గ్రంథాలను చూద్దాం. సోమదేవస్తూరి ఇతను రచించినవి ఏంటంటే యశస్తి చిలక చంపు కావ్యం అండ్ అదేవిధంగా నీతి కావ్యామృతం ఇతని యొక్క రచనలు. మల్లీయ రచన కవిజనాశ్రయాన్ని రచించాడు. ఇది తెలుగులో తొలి తెలుగు లక్షణ గ్రంథం అన్నమాట. మల్లీయ రచనని ఎవరు రచించ మల్లీయ రచన రచించినది కవి జనాశ్రయం.
ఇది తొలి తెలుగు లక్షణ గ్రంథం అన్నమాట. మల్లీయ రచన కవి జనాశ్రయాన్ని రచించారు. నెక్స్ట్ వీరి కాలంలో ప్రాడ్వివాకులు అనే అని ఎవరిని అంటారంటే ప్రత్యేక న్యాయాధికారులను ప్రాడ్వివాకులు అనేవారు. ప్రత్యేక న్యాయాధికారులను ప్రాడ్వివాకులు అనేవారు, గుర్తుంచుకోండి. అండ్ అదేవిధంగా వీరి కాలంలో రెండు ధర్మశాస్త్ర గ్రంథాలు ఉన్నవి. అవేంటంటే మితాక్షరి మరియు నీతి కావ్యామృత. మితాక్షరిని ఎవరు రచించారంటే విజ్ఞానేశ్వరుడు. ఎవరు? విజ్ఞానేశ్వరుడు. నీతి కావ్యామృతని ఎవరు? సోమదేవశ్రీ రచించడం జరిగింది. ఈ రెండేంటి? ధర్మశాస్త్ర గ్రంథాలు. ఎవరి కాలంలో అంటే వేములవాడ చాళుక్యుల కాలంలో ఇవి రెండు ప్రసిద్ధి చెందిన ధర్మశాస్త్ర గ్రంథాలు అన్నమాట, గుర్తుంచుకోండి. ప్రాడ్వివాకులు అంటే ఎవరు? ప్రత్యేక న్యాయాధికారాలను న్యాయాధికారులను ప్రాడ్వివాకులు అనేవారు. ఎవరి కాలంలో? వేములవాడ చాళుక్యుల కాలంలో. సో ఇంతేనండి కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ బిట్స్ వేములవాడ చాళుక్యులకి సంబంధించింది. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you thank you for watching. Bye bye.